My God, my God, what is this, what is this? కాలేజీలో మగపిల్లలు ఆడపిల్లల్ని అల్లరి చేయటం విన్నాను, కానీ ఆడపిల్లలు మగపిల్లల్ని అల్లరి చేయటం అనేది నా చరిత్రలో వినలేదే.
నేను వెళ్ళలేదు సార్. పైగా ఇది మామూలు అల్లరి కాదు సార్. బస్సులు ఎక్కితే బస్సులు, ఆటోలు ఎక్కితే ఆటోలు, ఎక్కడ చూసినా ఇదే అల్లరి సార్. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి సార్, మొన్న మా మేనత్త గారు ఎంతో ప్రేమతో కొనిచ్చిన బనీని చూడండి సార్, ఎన్ని రకాలుగా చింపిందో చూడండి సార్.
ఊరుకో నాయన, ఊరుకో, బాధపడకు.
బాధపడకుండా ఎలా ఉండగలను సార్? ఇవాళ బనీన్ అయింది, రేపు నా ప్యాంట్ అవుతుంది, నా మానవ సంగతి ఏంటి సార్?
ఇది పాయింటే. ఏమ్మా, నువ్వు అల్లరి చేయటానికి ఇటువంటి బుద్ధిమంతుడు, మంచివాడు, సత్ప్రవర్తన దొరికాడా?
అది కాదు సార్.
Don't talk.
మాట్లాడాలంటే మరి
నిన్ను ఈ క్షణమే కాలేజీ నుంచి డిస్మిస్ చేసి పారేస్తానంటే.
సార్.
ఈసారి క్షమించండి సార్, నా ఫేస్ చూసాను క్షమించండి సార్.
చూసావా ఎంత మంచివాడో ఇతను, శత్రువు మీద కూడా జాలిపడే మంచి మనిషి.
Yes sir. అసలు నా శత్రువులు లేదు సార్.
ఇతను చెప్పాడు కాబట్టి వదిలిపెడుతున్నాను. వెళ్ళు, వెళ్ళిక్కడి నుంచి. Go go.
Sir నన్ను కూడా సెలవు తీసుకోమంటారు సార్?
వెళ్ళిరా నాయన. ప్యాంట్లు షర్ట్లు జాగ్రత్త.
మీరు మరీ అంత ఫీల్ అవుతుంది సార్.
అలాగే అలాగే.
వస్తాను సార్.